హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముడి గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ చివరి షాప్ అండి. మీరు ఒకరు రాగారంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ కలెక్షన్స్ ఏంటండి?
ఇప్పుడు మనం ఆషాఢ మాసం అయిపోతుందని శ్రావణ శుక్రవారం కోసం కొత్త కొత్త స్టాక్స్ తెప్పించాం మేడం. న్యూ లేటెస్ట్ స్టాక్స్ వచ్చినాయి మేడం బాగా. First designer light weight Fendi silk madam, light weight. ఇప్పుడు రెండు రంగులు వచ్చింది మేడం.
Friendly silk,
చాలా క్లాస్ అండి, క్రష్ ఐటమ్ అండి మొత్తం.
dual shade,
dual shade, రెండు రంగుల శారీ, చాలా క్లాస్ ఉంటుంది. అంటే లైట్ వెయిట్ అంతా బాగా అడుగుతున్నారు మేడం ఈ మధ్య. చూడండి, అవే క్లోజ్ లుక్ బార్డర్.
సూపర్ అండి.
అసలు ఎంత లైట్ వెయిట్ అంటే మనకి నీట్ గా ఉంది, ఎక్కువ హడావుడి లేదు వర్క్ లో కూడా, క్లాస్ గా ఉంది. కట్ వర్క్ బార్డర్ మొత్తం.
అవును, డ్యూయల్ షేడ్ సూపర్ అండి.
ఇలా డిజైనర్ శారీకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు మేడం.
మనం ఓపెన్ చేసిన కలర్ కూడా సూపర్ కలర్ ఓపెన్ చేశారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్
వన్నీ అవును మేడం, వన్నీ మనం కొత్త స్టాక్ తెప్పించాం మేడం. వన్నీ 1100, 1200 ఆ రేంజ్ అయినా తీసుకోండి. కేవలం అంటే కేవలం 799 మేడం.
799.
దీనిలో గ్రీన్ షేడ్ వచ్చింది, ఒక్కసారి చూపిస్తాను మీకు కూడా.
Nirmala Silks Vijayawada అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రెసెంట్ ఉంది, సో చూసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళు రండి.
ప్రతి ఒక్క చీరని క్లీన్ గా నీట్ గా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఐడియాగా ఉంటుంది అనమాట అసలు కలర్ ఏంటని.
సూపర్
ఎందుకంటే ప్రతి శారీ మీరు ఆన్లైన్ లో చక్కగా చూసి ఆ ఈ షేడ్ కి ఈ బ్లౌజ్ ఇచ్చారు. ఇది సెకండ్ కలర్.
సూపర్ కలర్స్ అండి. చక్కగా లైట్ షేడ్, మళ్ళీ ఆ లైట్ షేడ్ లోనే బ్రైట్ షేడ్ అన్నమాట. సూపర్.
క్వాలిటీ కూడా 799.
799 కదా. ఓకే,
క్వాలిటీ కూడా అసలు చాలా చక్కగా ఉంటుంది. మీరు క్వాలిటీ వైజ్ గా రేట్స్ ఇస్తాం అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ 1400 బయట అమ్ముతారండి షోరూమ్స్ లో అయితే. మన షోరూమ్ కాదు, హోల్సేల్ షాప్ అని మనం ఇలా చక్కగా నీట్ అండ్ క్లీన్ గా ఐటమ్స్ చూపిస్తాం.
మీకు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిన శారీ అనేది స్క్రీన్ షాట్ తీసుకుని నిర్మలా సిల్క్స్ షాప్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే అవుతుంది కదా, ఆ నంబర్ కి సెండ్ చేసినట్లయితే అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తారండి. ఇదైతే ఇంకో కలర్, కాఫీ కలర్ లో వచ్చిందనమాట.
థర్డ్ కలర్ అండి.
సూపర్, అసలు భలే ఉన్నాయి కలర్స్.
ఫస్ట్ ఓపెన్ శారీ చూపిస్తుంది, ఫోర్త్ కలర్. ఇది వచ్చి ఫిఫ్త్ కలర్.
లిమిటెడ్ స్టాక్ అండి, కొత్తగా వచ్చింది. ఏదైనా 799 రూపీస్ ఓన్లీ. అన్ని డ్యూయల్ షేడ్స్ అసలు.
Fifth colour. ప్రతి శారీ ఓపెన్ చేస్తే మీకు కలర్ బ్రైట్నెస్ కానీ ఇలా క్యాట్లాగ్ కూడా ఇస్తారు. క్యాట్లాగ్ లో కూడా మీరు టిక్ మార్క్ పెట్టుకొని మీకు ఏది కావాలో అది ఇలా టిక్ మార్క్ ఇచ్చాను క్యాట్లాగ్ కి. ఏ photo sari కావాలో అలా టిక్ మార్క్ పెట్టుకొని చూడొచ్చు.
Okay,
Sixth colour.
sixth colour.
చక్కగా మీరు స్క్రీన్ మీద ఆరెంజ్ మార్క్ పెడితే మాకు ఈజీగా అర్థమవుతుంది మీకు ఈ చీర కావాలి. షిప్పింగ్ చార్జెస్ మేము ఒక్క శారీ వచ్చి 70 రూపీస్ అండి, 200. 3 శారీస్కి ఏమో 120, 4 sarees pure georgette, మొత్తం నేత అండి, ఇది ప్రింట్ కాదు నేత. జంగల్ బుక్ లో ఆఫర్స్ వచ్చినాయండి.
Okay,
ఇవన్నీ మనం ఇది వరకు 1850 తక్కువ అమ్మలేదండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఇచ్చారు, సో మనం ఈ రేట్స్కి ఇస్తాం, ఇప్పుడు తగ్గించిస్తాం, చాలా తగ్గించిస్తాం. మొత్తం నేత అండి, ఇది మొత్తం దారంతో దువ్వింది అనమాట నేత. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీ తీసింది 1850 విలువైన ఐటమ్ కేవలం అంటే కేవలం 1095కే ఇస్తాం మేడం.
1095.
ఈ బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి, ఇదిగోండి బ్లౌజ్ అండి
Blouse separate గా వచ్చింది.
సెపరేట్ వచ్చింది.
ఓకే,
వీటిలో 6 బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చారండి చూడండి. చాలా రేర్ రేట్, ఈ రేట్ లో మీకు ఇప్పుడు వరకు అసలు షాప్ లో అమ్మలేదండి ఈ రేట్ లో. 1850 మా ఫిక్స్డ్ రేట్ అండి షాప్ లో. అట్లాంటిది మనం కేవలం 1095కి ఇస్తున్నాం మేడం. అంటే ఎంత మీకు 40% తేడా ఉందండి. ఇదిగో బ్లౌజ్ మ్యాచింగ్ అండి, ఇవన్నిటికీ ప్రతి దానికి బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చాడు.
ఇప్పుడు బాక్స్ ప్యాకింగ్ అన్నమాట, చాలా బాగుందండి. 1095 రూపీస్.
ఇంకో కలర్ వస్తుందండి, చూపిస్తాను.
ఓకే, చక్కగా అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. 1095.
Yes madam. New latest collection అండి, డిజైనర్ థ్రెడ్ వర్క్ శారీస్ అండి.
Okay, fancy wear item.
మొత్తం Pure georgettes అండి, టోటల్ ఫ్యాన్సీ వెరైటీస్ అన్నమాట.
Wow.
Shop లో వస్తే మీకు క్వాలిటీ ఇవన్నీ అర్థం అవుతుంది. అంటే ఆన్లైన్ అంటే మీకు కలర్ క్వాలిటీ కలర్ అర్థం అవుతుంది, కానీ క్వాలిటీ అర్థం అవ్వదు. మొత్తం శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇవన్నీ 1100 1200 రూపీస్ డిజైనర్ శారీస్ అండి. ఇప్పుడు మనం ఇవన్నీ శ్రావణ శుక్రవారానికి కొత్త ఐటమ్స్ లో మనీ ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 850 రూపాయలు అండి.
850.
850 డిజైనర్ శారీస్, కొత్త కలర్స్ అండి, లేటెస్ట్.
సూపర్ కలర్స్ అండి, అసలు కలర్స్ కోసం తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇంగ్లీష్ షేడ్.
ఏంటంటే ఇప్పుడు కొత్త కలర్స్ మన దగ్గర లేని కలర్స్ చూస్తున్నారండి అందరూ. మన దగ్గర అన్ని కలర్ వాడిన ఇంగ్లీష్ కలర్స్ అండి టోటల్ గా ఇస్తాం మేడం అంతా.
ఓకే,
ఏంటంటే మేడం, అన్నీ 400, 500 ఆరెంజ్ చీరలు అండి. వీటికి ఏంటంటే మనకి జాకెట్ రావండి దేనికైనా. ప్యూర్ డోలా సిల్క్ అండి కంప్లీట్ గా. ఇలాంటి ఐటమ్ మనం మంచి ఆఫర్ లో తెప్పించాం మేడం.
ఓకే,
హెవీ క్వాలిటీ, అన్ని చీర పెద్ద పెద్దగా ఉంటాయి, చిన్నగా ఏ చీర రాదండి.
ఇప్పుడే అసలు కొత్త ఐటమ్స్ అండి మొత్తం కూడా, స్టాక్ మాత్రం.
ఏంటంటే ఈ చీరలకి జాకెట్ రావండి, చీరలు కానీ చాలా పెద్దగా ఉంటాయి.
ఓకే,
మీకు ప్రతి శారీ చూపిస్తాను.
సూపర్ అండి. అసలు కొత్త స్టాక్ అంతా కూడా ఇప్పుడే అలా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మన ముందే అయితే ఓపెన్ చేశారు.
ఇవన్నీ ఫస్ట్ అవ్వండి ప్యూర్ డోలా సిల్క్ మేడం.
ఓకే ఓకే,
ఏంటంటే వీటికి దేనికి బ్లౌజులు రావండి. అన్ని 600, 650, 700 అన్ని రేంజ్ క్వాలిటీస్ వస్తాయి. మీకు ఒక 100 డిజైన్స్ అని చూపిస్తాను కనీసం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 6 చీరలు అండి.
1100కి 6.
6 చీరలు అండి.
ఓకే
ఇలాంటి మెగా ఆఫర్ అనేది రోజు రాదండి, లిమిటెడ్ స్టాక్ అండి, వన్ డే సేల్.
ఓకే,
ఇది చూడండి చీర ఎంత బాగుందో,
1100కి 6 చీరలండి అసలు సూపర్.
ప్యూర్ జెరీ బార్డర్ అండి.
అవును, చూస్తున్నారు కదండి కలర్స్ డిజైన్స్ కొత్త కొత్త అండి.
చీర చాలా పెద్దగా ఉందండి, 5.5 ఖచ్చితంగా వస్తుందండి.
ఓకే, 6 sarees 1100 rupees అండి. ఆఫర్ అయితే ఓన్లీ వన్ డే మాత్రమే అన్నమాట. జస్ట్ మన ముందే కదా ఇప్పుడు కొత్త బేల్ అయితే ఓపెన్ చేశారండి.
ఇదిగోండి కౌ డిజైన్,
చక్కగా చూసిన వెంటనే ఆర్డర్ని చేసేయండి. 1100కి 6 చీరలండి.
pure dola digital. Actually ఇవన్నీ మేము హోల్సేల్లో కూడా అమ్మొచ్చండి, కానీ చాలా మంది మాకు రిటైల్ గా కూడా ఇవన్నీ చాలా మంది కోరిక అడుగుతారండి.
super.
సో ఇవన్నీ మేము రిటైల్ వైజ్ గా ఇవ్వాలని కోరుతున్నాం. ఒక సింగిల్ శారీ కూడా, సింగిల్ శారీ అయితే రేట్ ఎక్కువ అవుతుందండి, 205 రూపాయలు పడింది సింగిల్ అయితే.
ఓకే,
బట్ షాప్ లో మేము సింగిల్స్ అస్సలు అమ్మండి. చూడండి ఎంత జెరీ బార్డర్ అండి, టోటల్ జెరీ బార్డర్, ఒరిజినల్ బార్డర్ అండి. అన్ని 600, 650, 500 ఆ రేంజ్ క్వాలిటీ, కానీ తక్కువ క్వాలిటీ అస్సలు లేదండి.
సూపర్ sarees అండి అసలు. ఇవైతే కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి చక్కగా. కాలేజ్ స్టూడెంట్స్ అయితే టాప్స్, ఫ్రాక్స్ అలా చేపియచ్చు.
చాలా హైలైట్ అండి కస్టమైజేషన్ అయితే. చూడండి ప్యూర్ కోటా శారీ.
సూపర్ అండి.
బట్ ఏంటంటే స్టాక్ అనేది ఎక్కువసేపు ఉండదండి, ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఇస్తున్నాం.
కలర్స్ మాత్రం అదిరిపోయినాయండి, చాలా బాగున్నాయి అసలు ఈ సారీ.
ప్యూర్ డోలాల్. నెక్స్ట్ మీకు ఇంకో బేల్ ఇంకో కట్ట చూపిస్తాం. అట్లా నాలుగైదు కట్టలు చూపిస్తే మీకు ఐడియా కూడా వస్తుంది.
డిజైన్స్ చాలా వస్తున్నాయండి మళ్ళా.
సూపర్ అండి అసలు.
కాకపోతే అందరికీ ఒక్కటండి విజ్ఞప్తి, ఆన్లైన్ లో చాలా మంది ఆరెంజ్ మాకు నాకు ఇవే కావాలి, ఇవే ఏవైనా రావచ్చండి. ఫస్ట్ ట్రై చేస్తా అందరికి, కానీ చాలా మందికి ఇవే కావాలి ఇదే చీరలు కావాలంటే సేమ్ డిజైన్స్ రావు. ఎందుకంటే దానిలో చూస్తున్నారు కండి 157 డిజైన్స్ ఉన్నాయి. సేమ్ అది చూడండి, మొత్తం pure ikat pattern, pure ikat pattern.
Wow,
ప్రతి శారీ డిజైన్స్ మారుతున్నాయి.
సూపర్ అండి. ఇదైతే కలంకారీ, మామూలుగా లేదు అసలు శారీ, ఇది సూపర్ ఉందండి.
కలంకారీ Pure batik, ప్రతి దానికి జరీ బార్డర్ అండి.
okay,
ప్రతి దానికి మీరు చూస్తున్నారు, ఒక్కదాని కూడా ఖరాబ్ లేదు.
6 sarees 1100 rupees అండి. అసలు ఇలాంటి బంపర్ ఆఫర్ అయితే మళ్ళీ కూడా రాదండి. సో చూసుకోవచ్చు, అసలు డిజైన్స్ అయితే మామూలుగా లేవండి. వావ్,
ఇలాంటి ఆఫర్స్ కావాలంటే మన Ladies choice ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ బెల్ వస్తుంది.
సూపర్ అండి. కలర్స్, డిజైన్స్ స్టాక్ ఇప్పుడే వచ్చింది కాబట్టి మీకు ఏ కలర్స్ కావాలన్నా చక్కగా తీసేసుకోవచ్చండి.
చూడండి, మీకు ప్రతిదీ మీరు స్కిప్ చేయకుండా వీడియో స్కిప్ చూడండి. ఇదే 690 రూపాయలు చీరండి. 1100కి 6 అంటే ఏం వస్తాయండి వాళ్ళ కాలంలో చూడండి.
ఓకే, అవును, డైలీ వర్కర్స్ కి అయితే అసలు సూపర్ అండి ఇవి. వావ్, కలర్ అయితే చాలా బాగుంది.
ప్రతిదీ అసలు మీకు ఒక్కటి కూడా మిస్ చేయకుండా చూపిస్తాను. ఇవి ఎంత హోల్సేల్ అంటే చాలా మంది అడుగుతారు మాకు అమ్ముకోవడానికి 10 ఇవ్వండి ఈ రేటుకి, అలా రాదండి. 6 చీరలు అంటే ఏంటి అర్థం, మనం హోల్సేల్ గా తీసుకున్నట్టు. సింగిల్ శారీ అంటే 210 రూపాయలు పడతాయి. వాళ్ళకి ఒక విడిగా రేట్ ఇచ్చాం. మీకు హోల్సేల్ అనేది 6 చీరలు 1100కి అంటే మీకు సుమారు 185 రూపాయలు పడిందండి ఒక చీర.
ఓకే,
ఇవాళ ఈ రేట్లో డోలా సిల్క్ ఎక్కడ వస్తాయండి చూడండి.
అవును,
ప్రతి చీర చూడండి అసలు. ఇదంటే లాంగ్ ఫ్రాక్ కి హైలైట్ అండి.
సూపర్ అండి. డిజైన్ కూడా బాగుంది. 1100కి 6 చీరలు. వావ్, అసలు మీరు చూస్తానే ఉండండి, డిజైన్స్ అయితే వస్తానే ఉన్నాయి అన్నమాట. చాలా డిజైన్స్ అండి.
చాలా డిజైన్స్. ఇది కోట, ప్యూర్ కోట, కలంకారీ కోట.
ఓకే,
కొన్నిటికంటే ఒకటే రకం బ్లౌజ్ కూడా వేస్తారండి, ఎందుకంటే చెకింగ్ లో వాళ్ళు వేసేస్తారు, అంతా చెకింగ్ చేయలేరు పై వాళ్ళు కూడా.
అసలు ఈ రెడ్ కలర్ చూడండి, మామూలుగా లేదు కలర్, అసలు ఇది మాత్రం సూపర్ కలర్ అండి. ఇది కూడా మనకి 6 sarees లోనే వచ్చేసింది, same price.
Same 6 sarees. So మీరు ఆన్లైన్ అంటే సేమ్ సేమ్ పెట్టమాకండి.
Okay,
మీరు ఏమైనా 6 పంపిస్తే త్వరగా అవుద్ది. మీరు నాకు ఇవే కావాలంటే వేరే వాళ్ళ వరకు మీ శారీస్ని కూడా ఎత్తుకెళ్ళిపోతారు మా షాప్లో వచ్చి. అది మాత్రం గ్యారంటీగా చెప్తానండి. సో నా అభిప్రాయం ఏంటంటే ఏమండి, మీరు ఏమైనా 6 మీరే చూసి పంపించండి. కొద్ది నిండు కలర్, లైట్ కలర్ అలా చూసి పంపిస్తే మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. మరి నాకు అదే కావాలంటే మీకు ఆర్డర్ కూడా రాదండి, చేతిలో సరుకు కూడా ఉండదు అప్పటి వరకు. ఎందుకంటే షాప్ బేరమే సరిపోతుంది మాకు ఇవి.
ఇది చూడండి, ఇది దీంట్లో సిల్క్ శారీ కూడా వచ్చాడండి.
లైట్ షేడ్ అసలు భలే ఉందండి. సాటిన్ బోర్డర్ మళ్ళీ. వావ్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నేర్పింటే త్వరగా రండి, మళ్ళీ అయిపోతాయండి స్టాక్ అంతా కూడా. సో చూస్తున్నారు కదా, 1100కి 6 శారీస్ ఇస్తున్నారండి.
చూడండి, బెనారస్ జార్జెట్. ఇప్పుడు ఈ శారీ 900 రూపీస్ శారీ అండి.
బాగుందండి అసలు, చాలా బాగుంది. అవునవును,
మనకి ఈ రేట్లో ఇచ్చాడంటే చూడండి మీకు ఎంత ప్రాఫిటబుల్ గా ఇచ్చాడండి. దీనిలో ఇంకొక కలర్ వేసాడు, సేమ్ కలంకారీ.
ఇది కూడా ఓకే,
ఇది కూడా కలంకారీ అంటే ఇది పళ్ళు అండి, లోపల నుంచి కలంకారీ డిజైన్ వస్తుంది చూడండి. ఏంటంటే ఆన్లైన్ లో ఇవి మీరు ఏమైనా చెప్తున్నానండి, ఆర్చీలు వేసేమంటే వేస్తాం, సేమ్ మాత్రం మీరు పెట్టమాకండి, మీరు రెస్పాన్స్ ఇవ్వము దానికోసం. అయితే మీరు ఏమైనా అన్నయ్య గారు ఇవి వేసేయంటే అవి వేసేస్తాం. ఎందుకంటే షాప్లో వచ్చే కస్టమర్ వల్ల వాళ్ళు అడుగుతారు. ఇదిగోండి ప్యూర్ జార్జెట్, మొత్తం జరీనేత.
సూపర్ అండి. వావ్, బాగుందండి అసలు, భలే వచ్చాయి ఇవి కూడా, క్లాస్ గా ఉంది. బట్ ఈ ప్రైస్ అంటే అసలు నమ్మరండి ఇవి.
ఏంటంటే మనకి ఇలాంటి ఆఫర్ కావాలంటే మన లేడీస్ చాయిస్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందండి. అప్పుడే మనకి నోటిఫికేషన్ బిల్ వస్తుంది, లేకపోతే మీకు రావు. అప్పటి వరకు ఆ ఐటమ్స్ అయిపోతాయి. మరి చాలా మంది కామెంట్ పెడతారు సరుకు ఉండట్లా కొట్లో, టైంకి వస్తే ఉంటాయి. చూడండి
సూపర్ అండి, అసలు కలంకారీ కూడా మిక్స్ ఉంది వీటిల్లో. చక్కగా చూసుకొని తీసుకోండి, మళ్ళీ ఆఫర్ అయితే అసలు రాదండి మీకు. 6 శారీస్ 1100 పడుతుందండి.
చూడండి, ఒక్క చీర కూడా ఖరాబ్ లేదండి దీంట్లో.
అవును,
దానికోసం నేను చెప్తున్నాను, మీరు ఏమైనా మాకు కలంకారీ కొన్ని ఇవి కొన్ని ఇలా పెట్టేస్తే మేము పంపించేస్తాం. సేమ్ ఫొటోస్ పెట్టమాకండి, ఉండవు. జస్ట్ మీరు టైపింగ్ చేసేటప్పుడు ఆర్చీలు ఏమైనా పంపించండి అంటే మేము పంపిస్తాం. చూడండి డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా మీ షాప్లో విజిట్ చేస్తే 150 డిజైన్స్ ఉంటాయి టోటల్గా. లిమిటెడ్ స్టాక్, స్టాక్ కూడా ఒక బేలు మీ ఎదురుగా ఓపెన్ చేశాను, ఓన్లీ ఒక బేలు ఉందండి. సో ఈ రేట్కి ఇస్తున్నాం 1100కి ఆరండి. ఈ ఛాన్స్ మళ్ళీ రానే రాదండి, మీకు గ్యారంటీ మేడం.
ఫుల్ గా ఉన్నాయి.
శ్రావణ శుక్రవారం టైంలో మనం మంచి కంచి పట్టు శారీస్, మంచి కాస్ట్లీ పట్టు శారీస్ తెప్పించాం మేడం. Number 1 quality.
Super అండి, కలర్ అదిరిపోయింది అసలు.
బ్లౌజ్ ఇక్కడ వచ్చి పళ్ళు వస్తుంది మేడం, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, లెమన్ ఎల్లోకి royal blue.
Yes madam, ఇలా పెట్టుకుని ఫోటో తీసుకుంటాం. ఇవన్నీ మనం 3000 4000 6 అమ్మే క్వాలిటీస్ అన్ని మనం మంచి హోల్సేల్ ప్రైస్ కి తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1299కి ఇస్తున్నాం మేడం.
1299.
Yes madam. Designs చాలా వచ్చినాయి మేడం, సూపర్ సూపర్ కొత్త డిజైన్స్ వచ్చినాయి మేడం.
సో బిగ్ బోర్డర్స్ అండి, 1299 రూపీస్ పడుతుంది అనమాట. కలర్స్ కూడా మంచి బ్రైట్ గా ఉన్నాయండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, అమ్మవారికి కట్టడానికి మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయండి ఇవి.
కలర్ డిజైన్స్ చాలా వచ్చినాయండి.
అన్ని బ్రైట్ కలర్స్ మనం కడుతూ ఉంటాం కదండి అమ్మవారికి వరలక్ష్మి వ్రతానికి. సో మంచి బ్రైట్ షేడ్స్ అండి, వీడియోలో కంటే కూడా చాలా బాగున్నాయి అనమాట. మీరు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. వావ్, లంగావోని సెట్స్ గా కూడా చేపియొచ్చండి. ఒక్కొక్క కలర్ అయితే చాలా క్లియర్ గా చూపిస్తున్నాము, మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవాలి. ఏదైనా 1299.
1299.
ఇదైతే మ్యారేజ్ సీజన్ అప్పుడు యూజ్ అవుతుందండి చక్కగా. క్రీమ్ కలర్ అన్నమాట. ఈ బిగ్ బోర్డర్స్ వచ్చి భలే ఉన్నాయండి శారీస్.
మొత్తం 40-50 డిజైన్స్ వస్తున్నాయండి. ఇది చూడండి, ఉప్పాడ డిజైన్ అండి, చాలా బాగుందండి. అసలు ప్యూర్ కంచి పట్టులో కూడా రాదండి ఈ డిజైన్. మీరు 10,000 కొన్న ఈ డిజైన్ అనేది కనపడదండి అసలు త్వరగా. అలాంటి డిజైన్ మనం ఈ రేట్కి ఇస్తామండి. చూడండి ఎంత బాగుంది,
సూపర్ అండి. 1299 rupees only. Wow, colours అసలు ప్రతి కలర్ కూడా మంచి బ్రైట్ గా ఉందండి. ఎక్కడా కూడా మనకి డిసప్పాయింట్ లేదనమాట. కలర్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. 1299 రూపాయలు పడుతుందండి సింగిల్ శారీ. కొరియర్ కూడా చేస్తారు. నియర్ బై ఉంటే చక్కగా వచ్చి తీసుకోవచ్చండి బై హ్యాండ్. ఎక్సలెంట్ పీస్ అన్నమాట ఇది. సూపర్ పీసెస్ అండి.
డిజైన్స్ అండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి షాప్ లో వెయిట్ చేస్తే మాత్రం చాలా చాలా డిజైన్స్ ఇస్తామండి. వీటిలో ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1299 అండి. Pure cotton. వీటిలో మీకు 470 రూపాయల నుంచి 350 నుంచి 470 రూపాయల క్వాలిటీ అన్ని మిక్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి, ఈ ఇక్కత్ కాటన్ ఉన్నాయా, ఇవన్నీ 470 రూపాయల క్వాలిటీ. అట్లానే దీనిలో 350 క్వాలిటీ కూడా వస్తాయి, అంటే మిక్స్ అన్నమాట ఇవన్నీ. కానీ క్వాలిటీ మాత్రం ఒరిజినల్ ప్యూర్ వేస్తున్నామండి, దీనిలో డూప్లికేట్ రాదండి.
అన్ని pure original quality.
Cotton dress materials.
Yes madam. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం. ఇవన్నీ 450 వచ్చినా 370 వచ్చినా ఏవైనా తీసుకోండి, కేవలం 900కి 3 ఇస్తాం మేడం.
900కి 3.
Pure cotton dress materials, pure original quality, mixing రాదండి.
సూపర్ అండి అసలు dress materials. College going girls, school పిల్లలకి ఇట్లా యూజ్ అవుతాయి అనమాట. 3 డ్రెస్లు 900.
పట్టు sarees మేడం. దీంట్లో అన్ని రకాల డిజైన్స్ వస్తాయి. వీటన్ని కొన్నిటికి బ్లౌజ్ వర్క్ కూడా వస్తాయి మేడం, ఫ్యాన్సీ కూడా వస్తాయి. అన్ని మిక్స్ బేల్ మేడం. ఇవన్నీ క్వాలిటీ 700-800 పై రేంజ్ మేడం, తక్కువ రకం క్వాలిటీ ఏవి లేవు దీంట్లో. ఇలాంటి ఐటమ్స్ మనం హోల్సేల్ గా ఒక్క రేట్కి అమ్ముతాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 500కి ఇస్తాం మేడం.
500.
ఓన్లీ 500. చూడండి, ఓన్లీ 500.
ఓకే,
ఇది ఇక్కడ శారీ వచ్చింది. ఇది వచ్చి బ్లౌజ్ వర్క్, ఇలా బ్లౌజ్ వర్క్ వస్తుంది.
500. చక్కగా ఫ్యాన్సీ పట్టు అండి మనకి చూస్తున్నారు కదా, 500 రూపీస్ ఓన్లీ. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ ఉందండి, మీరు చూసిన వెంటనే రావాలి, లేకపోతే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఏదైనా 500 పడుతుంది. కలర్స్, బ్లౌజ్ సూపర్ అండి. శారీ అన్నమాట ఇది.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 500 అండి.
500.